పండగొచ్చింది. ప్రతి పండక్కి పిలవకుండానే మా పొట్టి బావ వచ్చేవాడు కదా, ఈ ఏడు ఇంకా రాలేదని చెప్పమా. అదిగో కారు ఆగింది. అదిగో అదిగో మా పొట్టి బావే. ఓహోహో బావగారు రండి రండి, దయచేయండి. పొట్టి బావా పొట్టి బావా పండక్కి వచ్చావా పొట్టి బావా, పండక్కి వచ్చావా పొట్టి బావా, గుర్రమెక్కి వచ్చావా పొట్టి బావా, గాడిదెక్కి వచ్చావా పొట్టి బావా, నీవు గాడిదెక్కి వచ్చావా పొట్టి బావా.
చిట్టి మరదల చిట్టి మరదల పండక్కి వచ్చానే చిట్టి మరదల, గుర్రమెక్కి రాలేదు చిట్టి మరదల, గాడిదెక్కి రాలేదు చిట్టి మరదల, రైలెక్కి వచ్చానే చిట్టి మరదల, రైలెక్కి వచ్చానే చిట్టి మరదల, రైలెక్కి వచ్చానే చిట్టి మరదల.
ఓహో రైలెక్కొచ్చావా పొట్టి బావా పొట్టి బావా, టిక్కెట్టు కొన్నావా పొట్టి బావా, టిక్కెట్టు కొన్నావా పొట్టి బావా, పరుపు చుట్టలోను దూరి పొట్టి బావా, వెరపులేక వచ్చావా పొట్టి బావా, నీవు వెరపులేక వచ్చావా పొట్టి బావా.
నాకేం కర్మ. చిట్టి మరదల చిట్టి మరదల టిక్కెట్టు కొన్నానే చిట్టి మరదల, టిక్కెట్టు కొన్నానే చిట్టి మరదల, ఫస్ట్ క్లాసులోను నేను చిట్టి మరదల, బెస్ట్ గాను వచ్చానే చిట్టి మరదల, నేను బెస్ట్ గాను వచ్చానే చిట్టి మరదల.
అవును గాని పండక్కి తెలుసులే, అప్పచ్చులేనా? అప్పచ్చులన్నీ ఆ అటక మీద ఉన్నాయి.
అటక మీద ఉంటేను చిట్టి మరదల, ఎటుల నాకు అందునోలే చిట్టి మరదల, ఎటుల నాకు అందునోలే చిట్టి మరదల.
అదిగో ఆ నిచ్చెనెక్కి తెచ్చుకో. ఎక్కు, అది అది ఎక్కు.
అయ్యో నడ్డి విరిగిందే.
పొట్టి బావా పొట్టి బావా అప్పచ్చి తిన్నావా పొట్టి బావ, నీవు అప్పచ్చి తిన్నావా పొట్టి బావ?
నవ్వుతావా? పండగ పూట దెబ్బలు తిన్నాను. మా ఇంట్లో ఉంటే ఈ పాటికి హాయిగా ఎన్నో అప్పచ్చులు తినే ఉండును.
బావా, గొప్పలు చెప్పుకోకులే.
గొప్పలా? మా ఇంటికి వస్తే తెలుస్తుంది మా ఇంటి మర్యాద. మీ ఇంట్లో లాగనుకున్నావా? రా చూపిస్తాను.
సరే చూస్తానుగా నీ ఇంటి మర్యాదలను. పద.
మరదలు రా రా, లోనికి రా.
ఇంట్లో ఎవ్వరూ లేరే. మా అక్కేది?
మీ అక్క ఊరికెళ్ళింది. రా లోనికి రా.
బాగానే ఉంది. మరి నాకిప్పుడు ఆకలేస్తోంది, కాఫీ టిఫిన్ కావాలి. ఎలాగా?
పద హోటల్కి పోదాం పద.
ఇదేనా నీ ఇంటి మర్యాద? నేను హోటల్కి రాను. నాకిప్పుడు కాఫీ నువ్వే చేసి ఇవ్వాలి, తెలుసా?
చచ్చాన్రా భగవంతుడా.
ఏ, నీకు కాఫీ చేయడం రాదు?
ఎందుకు రాదు? ఎలాగంటావా? స్టవ్ వెలిగించడం, దాని మీద నీళ్లు పడేయడం, దానిలో పౌడర్ వేసేయడం, పాలు కలిపేయడం, పంచదార వేసేయడం, తాగేయడం, ఇంతేగా.
అదే అదేలే, వేగంగా చెయ్యి.
ఇదిగో ఇదిగో స్టవ్ వెలిగిస్తున్నానుగా. అయ్యో అయ్యో అయ్యో, చేయి కాలిపోయింది, చేయి కాలిపోయింది. అయ్యో
అయ్యయ్యో బావా, ఏడుస్తున్నావా? నేను చెప్తూనే ఉన్నాను వద్దు వద్దు అంటుంటే గొప్పకి స్టవ్ వెలిగించావు.
నేను గొప్పకు వెలిగించానా? నా చేయి కాలిపోతే నువ్వు నవ్వుతావా? ఇదంతా నీ నుంచే. నీ మీద కోర్టులో కేసు పెట్టకపోతే నా పేరు పొట్టి బావ కాదు చూసుకో.
ఎందుకు బావా అంత కోపం? ఓహో బావా, వచ్చే బావా, నీకెంత బెట్టు ఏలనుకో, ఇంటి బూతు అల్లా పోతూ చోట ఇంటి పని తగునా, ఇంటి బూతు అల్లా పోతూ చోట ఇంటి పని తగునా. ఓహో బావా, వచ్చే బావా, నీకెంత బెట్టు ఏలనుకో, ఓహో చిట్టి
పొట్టిదానా నీకింత బెట్టు ఏలనుకో, నన్ను నానా కష్టములకి పని తగునా, నన్ను నానా కష్టములకి పని తగునా.
అయిందేదో అయిందయ్యా గతించినది మదింబెదవా అయిందేదో అయిందయ్యా గతించినది మదింబెదవా నువ్వు నేను నేను నువ్వు నవ్వులాటల నాడుదమా నువ్వు నేను నేను నువ్వు నవ్వులాటల నాడుదమా ఓహో బావా.